Babu ready Babu. Start camera action.
Box office bonanza నటసింహం శ్రీ Nandamuri Balakrishna గారి ఫ్యాన్స్ కి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా శ్రీను గారి డైరెక్షన్ లో రెండు వేల పద్నాలుగులో విడుదలై
బెడ్ మారుద్ది, బ్లడ్ ఎందుకు మారుతురా? Bloody fool. Same colour same power.
ప్రదర్శించబడ్డ ఏకైక సినిమా Legend. బాలయ్య బాబులో మరో కోణాన్ని, నట విశ్వరూపాన్ని చూపి ప్రేక్షకుల హృదయాల్లో చెరిగిపోని ముద్రని వేశారు.
ఏయ్! నీకు బీపీ వస్తే నీ పిఏ మణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ మణుకుద్ది.
బాలయ్య బాబు అంటేనే గాడ్ ఆఫ్ మాసెస్. అటు ఫ్యామిలీ ఎమోషన్స్, డైలాగులు, ముఖ్యంగా ఆడవాళ్ల గురించి బాలయ్య చెప్పిన డైలాగ్స్ ఇంపాక్ట్ కి థియేటర్స్ లోనే కాక సమాజంలో ఎందరికో కనువిప్పు కలిగించాయి.
నిన్ను కనడానికి అమ్మ కావాలి, నిన్ను కొనడానికి భార్య కావాలి, నిన్ను నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి. కానీ కడుపున పుట్టడానికి మాత్రం కూతురొద్దు. ఏ వీడితో చేయి కాపురం. ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యమే పుట్టాలి. అలాంటి ఇలాగైతే ఫ్యూచర్ లో ఆడపిల్లని నట్టింట్లోనో నడి ఊర్లోనో కాదు, మ్యూజియంలో చూడాల్సి వస్తది.
అలాగే ఇండ్ మూవీ
కాదు, అడ్డంగా ఎదిగేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీద కెక్కేస్తా అని కొవ్వు బలిసి తలకెరేస్తే తలకాయ కోస్తా.
అందుకే ఈ సినిమా విజయయాత్ర కూడా అందరికీ గుర్తుండేలా గుంటూరు పెదకాకాని దేవాలయం, విజయవాడ, మంగళగిరి, కర్నూల్ ఇలా అన్ని చోట్ల అందరు అభిమానుల్ని కలిశారు బాలయ్య బాబు గారు. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో రామ్ ఆచంట, గోపి ఆచంట, వారాహి చలనచిత్రం ద్వారా సాయి కొర్రపాటి గారు ఎంతో ప్యాషనేట్ గా ప్రొడ్యూస్ చేసిన సినిమా Legend. ఈ ప్రొడ్యూసర్స్ అందరికీ అటు ఫేమ్ తో పాటు క్లాసిక్ కలెక్షన్స్ ని కూడా అందించింది. ఎన్నో అవార్డులు, రివార్డులు తెచ్చిపెట్టింది. బాలయ్య బాబు లాంటి హీరో, బోయపాటి లాంటి director, classic producers, Devi Sri Prasad లాంటి మ్యూజిక్ డైరెక్టర్, ఇలా పవర్ హౌస్లు అన్నీ ఒకే చోట చేరి తీర్చిదిద్దారు. కనుకే Legend సినిమా పేరు తెలుగు సినీ చరిత్రలోనే లెజెండరీ మూవీగా నిలిచిపోయింది. బాలయ్య బాబు బోయపాటి కాంబో అంటేనే సామాజిక విలువలు, ఫుల్ జోష్ కమ్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ కి నిలయం అనడంలో అతిశయోక్తి లేదు. వరుసగా సింహ, Legend సినిమాలతో భారీ అంచనాలను సునాయాసంగా అందుకొని తిరుగులేని బ్లాక్ బస్టర్ కాంబినేషన్ గా నిలిచారు. నటసింహం బాలయ్య గారికి తగ్గట్టుగా ప్రతినాయకుడి పాత్రలో Jagapathi Babu గారి లాంటి వర్సటైల్ యాక్టర్స్ ను జత చేసి మోస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ను Legend పేరుతో తెరపైన ఎక్కించడంలో బోయపాటి గారి టాలెంట్ కు అద్దం పడుతుంది. రామ్ ప్రసాద్ కెమెరా పనితనం ప్రతి ఫ్రేమ్ లోనూ కనిపిస్తూ ఫెంటాస్టిక్ విజువల్ ట్రీట్ ఇస్తుంది. అలాగే విజువల్ వండర్స్ ఇచ్చారు కాబట్టే ఈ సినిమాకు ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో నంది అవార్డు వచ్చింది. బాలయ్య, బోయపాటి లాంటి వర్సటైల్ అండ్ బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో వచ్చే ప్రతి సినిమా ఒక మైలురాయే. వాళ్ళ కాంబినేషన్ లో వచ్చే ప్రతి సినిమా ప్రపంచమంతటా తెలుగు వారిని ఎంతగానో అలరించాయి. అలాంటి మరెన్నో చిత్రాలను మన ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాం. బాక్సాఫీస్ వద్ద ఎన్నో రికార్డులని సొంతం చేసుకున్న మోస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన Legend మళ్ళీ ఈ మార్చి ముప్పైన గ్రాండ్ గా రీ రిలీజ్ కి సిద్ధమైంది. మరోసారి ఫ్యాన్స్ కి ఫీస్ట్ తీసుకొస్తోంది. జై బాలయ్య, జై జై బాలయ్య.
పసుపు పేరు చెబితే పరుపు తడుపుకునే బ్యాచ్ మీరా మా చరిత్రల గురించి కామెంట్ చేసేది? హిస్టరీ రిపీట్ అవుద్ది.
జై బాలయ్య, జై జై.